అంటే వీళ్ళ ఫోటో వేరే అబ్బాయిలతో ఫోటోలు పెట్టేసి వీళ్ళకి సతాయించరమాట చిల్లర్ లెక్క సక్కా నువ్వు మాట్లాడు అర్థం ఇప్పుడు మా ఫొటోస్ అట్లా మజాక వెళ్తుందా మీకు ఏమైంది మేడం ఏమ్రా నువ్వు ఎక్కువ మాట్లాడాక అర్థమవుతుందా ఏమ్రా అంటే మీరు ఇట్లా అమ్మాయితో అదే అదే అర్థమైంది ఇప్పుడు మీరు అందరు ఒకటే బ్యాచ్ అయితే మీరు ఏం బీడియోలు రా ఏం బీడియోలు చేస్తారు మీరు సో గైస్ ఇది చాలా సీరియస్ మ్యాటర్ అనమాట సో వీళ్ళిద్దరికీ ఆ టీం అందరు సతాయిస్తురంట సో నేను ఎందుకు అంటే వాళ్ళ ముందట కూడా నేను చెప్పి వీడియో తీసి పెట్టచ్చు కానీ అంటే వీళ్ళ ఫోటో వేరే అబ్బాయిలతో ఫోటోలు పెట్టేసి వీళ్ళకి సతాయించురనమాట ఇదైతే చాలా సీరియస్గా పోతుంది నిజంగా అంటున్నా అండ్ వాళ్ళు వచ్చినాక ఇట్లా అంటే నేను డైరెక్ట్ కెమెరా పెడితే వాళ్ళ రియాక్షన్ వేరుంటుంది అంటే నటిస్తారు నేను ఆ కెమెరా హైట్లో పెట్టి నేను చేసినా అంటే వాళ్ళు ఏంది అనేది మీ అందరికీ తెలుస్తుంది గైస్ సో అట్లా అని చెప్పి సో వాళ్ళందరికీ నేనైతే ఇక్కడ పిలిచి అయితే నేను ఉన్నది ఇంట్లో మీరే క్యాజువల్గా మీకు ఎట్లా సతాయిస్తారు ఆ మ్యాటర్ నా ఫోటో చూపి నా ఫోటో ఎందుకు అట్లా సీరియస్గా అడుగు అర్థమైందా ఈ వీడియో మీరు చూసి మీ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది నేను గన్పియా

హలో శరతన్న జరా స్కూల్ కరా గ్రౌండ్ ఉంటది చూడు మనం వీడియోస్ ఇస్తాం ఆడికి రావా ఒకసారి రా వచ్చినాక మాట్లాడము తొందర రా ఇంకోరు సన్నికేద్దామా హలో సన్న ఎడును సరే స్కూల్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది చూడు మనం వీడియోస్ ఇస్తాం రెగ్యులర్గా ఆడికి రావా ఇటు రావక సార్ నేను హారిక మాట్లాడాలి తొందర రా ఓకేనా బాయ్ ఇవ్వే లెక్కలొద్దు అని చెప్తాం మీ మజాక్ వల్ల సీరియస్ గా పోతున్నాయి కదా మేము వచ్చినాక మాట్లాడతాం వాళ్ళకి స్పెషల్ గా మీకు స్పెషల్ గా చెప్పాం ఒకటేసారి సమ్మర్ స్పెషల్ అసలు బెనరేటర్ 40 సెకండ్ల తర్వాత బాబు అదే ఇప్పుడు స్పెషల్ ఉంటది ఆగండి కదా వెయిట్ చేయండి slime మాట్లాడుతున్నా అవుతుందా నీకు అవును సర్ మీరందరూ వచ్చి ఇచ్చిన ఆనందంలో ఫిల్టర్ పెట్టి ఫోటో అదే అదే వస్తుందమ్మా నెల్లవాల్గా పిల్లొచ్చినట్టుగా నీకన్నా ఉండొచ్చి ఆయనతో పాటు మీరు కూడా పాత్ర ఉన్నారు గమ్మును అర్థం ఎవరేమన్నారు చెప్తాం ఇప్పుడు ఏం ఫోటోలు అట్లా దింపడం కరెక్ట్ కాదు ఇప్పుడు పెడితే ఎట్లుంటది అమ్మాయిలను నువ్వే పెడతా ఎడిటింగ్ నీకే వస్తాయి

థియూరీ లైసెన్స్ జల్దీ మీకు ఉండాలమ్మా ఇట్లా ఎట్లాంటి ఫ్రెండ్స్తో స్నేహం చేస్తున్నారు తెలియాలి కదా మేము వాళ్ళతో ఫోటోస్ దిగలే మాకు సంబంధం లేదు వాళ్ళే అట్లా ఎడిటింగ్ చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుండ్రు ఓకే సతాయిస్తుండ్రు మమ్మల్ని నేను అసలు ఓరం మీకు తెలుసా తెలుసా న్యూస్ ఛానల్స్ చూడరా మీరు రా ఫోటోలు ఏమో అంటారు కదా అతి ముగ్గురు ము కల గల్తీ హీరో అనుకుంటున్నావా హెయిర్ కటింగ్ ఏంద్రా హెయిర్ కటింగ్ అండి ఏమ్రా చెప్పగలక అందరూ అమ్మాయిలని చిడాయించుకుంటా ఏం చేస్తారు ఇడా అసలు మీకేం పని అమ్మా మీరు ఎందుకు వచ్చారు వాళ్ళు విలవంగానే మా ఫొటోస్ అట్లా చేస్తారా నడు అడు రాసినప్పుడు చేసినప్పుడు లేదా అందరికి

పీపుల్ ఆర్ ఎడ్యుకేటెడ్ అండ్ యూ హ్యావ్ టు నో ఎవ్రీథింగ్ యూ హ్యావ్ టు బి అవేర్ విత్ ఎవ్రీథింగ్ యూ గట్ ఇట్ మీకు అవేర్నెస్ లేకపోతే ఎట్లా చదువుకున్న పిల్లలే కదా మీరు చదువుకున్నాను కదా సాతలు అంటారు చూసిన సమ్మెతో అది వర్తిస్తుంది మీద ఇప్పుడు లేకున్నారు ఎడ్యుకేటెడ్ మంచిగా ఉండాలి అవేర్నెస్ ఉండాలి ఎవరికి ఏంది ఏ ఫ్రెండ్షిప్ ఏంది తెలుసుకోవాలి కదా మీరు ఏం లేకుండా ఫ్రెండ్ ఫోటోస్ పంపడం అంతేగా

రానా హారిక ఇంకా అరే ఒకసారి రానా మేము మీకు ఉండాలి సెన్స్ అర్థమవుతుందా ఇసంటో ఫ్రెండ్షిప్ చేసాడు రాసుకో అంటున్నాడు మీరు జాగ్రత్త ఉండాలి ఇస్తుంటోళ్ళతో అర్థమవుతుందాకున్నారు చేసినామా ఒప్పు చేసిన కాదు ఇక్కడ అర్థమవుతుందా వాళ్ళు ఏమంటారు హరేస్ చేస్తున్నారు ఫోటోస్ తోటి బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అబద్ధాల ఆడ కండి నేను కాల్ చేస తను కాల్ చేయలేదు కాల్ చెప్పు కాల్ నా మొబైల్ నార్ముస్ కో అని కాల్ ఫోన్ చేసి ఎందుకట్లా ఫోటోలు దింపుతుండగనికే పిలిచిన వాళ్ళని మీకు తెలివి ఉండాలమ్మా దిగేటప్పుడు మీరు గుంజలు గుంజలు తీసారా గుంజు అరీరా

மா இடரா மஜமாஷை போ அந்த ரே இங்கோசாரி மீ சானல் பூப்பி

చెప్పే ఏదో చచ్చిపోతారు వాళ్ళు ఇంకొంచసేపయితే ఆ చెల్లె అనమాట ఈమె మీరు ఇప్పుడు దాకా వెళ్ళింది చూడలే కదా అమ్మ బాబాయ్ సో నాకు ఈమె టిక్ టాక్ నుంచి పార్టీ

ఒక చిన్న సోషల్ అవేర్నెస్ కూడా ఎందుకంటే ఇయాల రేపు చాలా ఇట్లా అవుతున్నాయి అంటే హెరాస్మెంట్ చేయడం వల్ల ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు చదువుకున్నా కానీ వాళ్ళు సెన్స్ లేకుండా చేస్తుంటారు అంటే ఇట్లాంటి బ్లాక్ మెయిలింగ్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి కొంచెం చూసి ఉండండి మీరు కూడా అమ్మాయిలు ఎందుకంటే ఎవరికైనా ఫోటోలు పంపించే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి అంటే ఎవరు ఎవరిని ట్రస్ట్ చేయాలో లేదో చూసుకొని సెండ్ చేయండి అసలు సెండ్ చేయకపోయి ఉంటే చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను సో గైజ్ ఇంకోటి మెయిన్ మాట ఎప్పుడూ మర్చిపోయినా తైరెడ్డి బ్లాగ్స్ అని మా చెల్లి ఛానల్ అనమాట సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్పుడప్పుడు నేను బ్లాగ్లలో వస్తాను అనమాట సో అంటే ఈమె ఇల్లు చాలా దూరం అంటే మధ్యలో యుఎస్ఏలో ఉండేసి వచ్చింది వచ్చిన తర్వాత నేను అటు ఓను ఎందుకంటే ఆగో చెప్పని అటు ఓను అంటే ఆడు ఉంటే ఏంటంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది ఉండబుద్ధి అవుతా లేదా అని చెప్పి మీ బై బై ఆపురి సరే సో గైస్ ఏం లేదు కొంచెం లో ఉండేసి మళ్ళీ ఇటు వచ్చేసింది ఎందుకంటే ఆడ ఉండడం ఇష్టం లేదు ఆ మా మమ్మీ వాళ్ళతోనే ఉంటాను అనే వచ్చేసింది సో ఖాళీ ఉండడం ఎందుకని చెప్పి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళు కొట్లాడుకుంటూ ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు చూడొచ్చా చలో రైట్